హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను మీకు తాటి బూర్లు ఎలా వండాలో వండి చూపిస్తాను, ఓకేనా? ఇది ఇప్పుడే చెట్టుని పండిన పండు అండి, తాటిపండు ఫ్రెష్గా పడింది, మాకు ఒకరు తీసుకొచ్చి ఇచ్చారన్నమాట, ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటుంది చెట్టుని పండిన పండు. పైగా నల్ల తాటికాయలు 2 తాటికాయలు ఉంటాయి. తాటికాయల్లో 2 రకాలు ఉంటాయి. కొంచెం రెడ్గా ఒకటి ఉంటుంది, అలాగే నల్లగా ఒకటి ఉంటుంది. నల్లగా ఉన్న తాటికాయ అయితే స్వీట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఓకేనా? అదే వేరే కలరు కొంచెం మామిడి పండు కలర్లో ఉంటుంది ఒక తాటికాయ, అది కనుక అయితే కండ్రగా ఉంటుంది, అదొక కొంచెం తింటుంటే చిరిచేది వచ్చినట్టు ఉంటుంది. ఇది అలా కాదు, తాటిపండు ఇందులో బెల్లం కూడా ఎక్కువ పడదు, ఆల్రెడీ స్వీట్ ఎక్కువ ఉంటుంది అన్నమాట ఇందులో. అయితే నేను బూర్లు వండి చూపిస్తాను మీకు, ఓకేనా? చూడండి చక్కగా తాటికాయ చూడండి ఎంత టెంక ఉందో చూడండి, చాలా పేస్ట్ వస్తుంది అనమాట. అలాగే నేను 2 కాయలు తీసుకున్నాను, 6 టెంకలు. కాకపోతే ఏంటంటే ఈ 6 కాయలు కూడా 6 టెంకలు కూడా నేను చేయను, కొద్దిగా మీకు చేసి కొలతెట్టి అసలు గుజ్జు ఎంత వేస్తున్నాను, పిండి ఎంత వేస్తున్నాను అన్నీ కూడా వేసి చూపిస్తాను మీకు, ఓకేనా? వేరేది రొట్టె వేస్తాను అనమాట. మీకు తాటిబూలు ఎలా వండుకోవాలో వండి చూపిస్తాను, ఓకేనా? ఆల్రెడీ నేను చక్కగా చూడండి దీంతో ఎప్పుడైనా ఇలాంటి చిల్లీల గిన్నె ఉంటుంది కదా, చిల్లీల గిన్నె తీసుకొని మనం చక్కగా దీన్ని ఇలా బాలిచి ఎలా తీసుకుంటే చక్కగా వచ్చేస్తానమాట, ఓకేనా? వీడియో అయిన తర్వాత మీకు గుజ్జు అంతా తీసిన తర్వాత మీకు చూపిస్తాను. తాటిబూర్లు చాలా బాగుంటాయండి. ఇది ఎవరికైనా చక్కగా ఎవరైనా మన ఫ్రెండ్స్ కొంతమంది తెలియని వాళ్ళు, వీళ్ళు వండుకోవడం రాని వాళ్ళకి సింపుల్గా ఒక కాయ అయితే 100 బూర్లు పైన అవుతాయి. ఒక్క కాయ పెద్ద కాయ వండితే కనుక 150 బూర్లు అవుతాయండి, 200 బూర్లు కూడా అవుతాయి. చిన్న చిన్న వేస్తాను కదా ఈ బూర్లు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పైగా 5-6 రోజులు పాడవ్వండి, ఫ్రెష్గా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఏమీ కాదు, పైన ఉన్నా కానీ ఏమీ కాదు, ఓకేనా? ఫ్రిడ్జ్లో పెట్టినా నిల్వ ఉంటాయి, అలాగే బయట పెట్టుకున్నా మనకి పాడవు. చాలా అంటే చాలా బాగుంటాయి. అయితే మీకు అంతా వేసి చూపిస్తాను, ఓకేనా? ముందు పేస్ట్ తీసిన తర్వాత మీకు వరిపిండి అది ఎంత వేయాలి, బెల్లం ఎంత వేయాలి చేసి చూపిస్తాను, ఓకేనా? మీరు కూడా చేదురు కానీ. ఇదిగోండి చక్కగా మనం పేస్ట్ తీసేసుకున్నాం తాటికాయది. అయితే ఇప్పుడు నేను ఫస్ట్ బూర్లకి ఎంత పిండి వేయాలి, ఎంత బెల్లం వేయాలి చూపిస్తాను మీకు. ఇదిగోండి లోట, చిన్న లోట తెలుసు కదా, పావు లీటర్ లోటాతోటి లోట నిండా ఈ తాటి పేస్ట్ తీసుకున్నాను నేను. అలాగే ఒక లోటాతోటి బియ్యం పిండి అన్నమాట, ఓకేనా? ఒక లోటాడు తాటి పేస్టు, ఒక లోటాడు వరిపిండి తీసుకున్నాను. అలాగే ముప్పావు లోట బెల్లం కూర తీసుకున్నాను అన్నమాట, ఓకేనా? ఇదిగో చూడండి, ఒక చెక్క, కొద్దిగా సాల్ట్ ఇది పైన వేస్తాను, చిటికెడు సాల్టు. అలాగే ఎండు కొబ్బరి తెలుసు కదా మనకి, ఎండు కొబ్బరి ఇలా మిక్సీలో మెత్తగా పౌడర్ కింద ఆడాను అన్నమాట. ఈ ఎండు కొబ్బరి బయట దొరుకుతుంది మనకి, లేదంటే మన ఇంట్లో ముదరకాయలు కాయలు అప్పుడప్పుడు కురిడీలాగా అయిపోతాయి కదా, నీరంతా ఆరిపోయి కురిడీలాగా అయిపోయిన కాయలు ఉన్నాయనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలాంటప్పుడు మనకి ఉపయోగపడుతుంది, ఓకేనా? చిటికెడు సాల్టు, ఈ కొబ్బరి తురుములోనే ఆల్రెడీ నేను 2 ఎలాచీలు వేసి మిక్సీ పట్టేస్తాను అనమాట ఫ్లేవర్ కోసం.
ఓకేనా? ఇదిగోండి చిన్న టీ గ్లాస్తో గ్లాసుడు కరాచీ నూక, సుజీరావు అంటారు కదా, కరాచీ నూక. ఎందుకంటే ఆ కరాచీ నూక వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది ఉప్మా రవ్వ దానివల్ల. కాకపోతే మరీ ఎక్కువ వేసాం అనుకోండి ఆయిల్ లాగేస్తుంది. అందుకని ఇప్పుడు మనం ఈ బెల్లాన్ని చక్కగా ఇందులో ఈ పేస్ట్లో ఫస్ట్ కలిపేసుకొని ఇలాగా, చాలా సింపుల్ అండి వండుకోవటం. తెలియదు అంటారు కానీ ఎందుకు తెలియదు, ఒకసారి వండి చూస్తే అదే వస్తుంది. నాకైతే ఎవరు నేర్పించలేదు, నేనే ఉజ్జాయింపుగా చేసుకునేదాన్ని. ఒకసారి రెండుసార్లు పాడవుతుందండి, మూడోసారి మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఏదైనా అంతే అండి. బెల్లం నేను కొద్దిగా తక్కువ వేసానండి, ఎందుకంటే తాటిపండు చాలా తీయగా ఉంది. నల్ల తాటికాయ ఎప్పుడు కూడా స్వీట్ ఎక్కువ ఉంటుందండి, ఓకేనా? అదే కొంచెం రెడ్గా ఉంటుంది చూసారా తాటికాయ, అదైతే కండ్రగా ఉంటుంది, స్వీట్ ఉండదు. దాని పేస్ట్ కూడా చిక్కగా ఉంటుంది. ఈ నల్ల తాటికాయ టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, తర్వాత స్వీట్ ఎక్కువ ఉంటుంది, అలాగే గుజ్జు కూడా చక్కగా ఉంటుంది, పేస్ట్లా వస్తుంది. ఓకేనా? చక్కగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఓకేనా, ఇప్పుడు మొత్తం అంతా కలిపేసి మీకు ఒకసారి చూపిస్తాను ఫైనల్గానే. బూరెలకి మనకి పిండి ఎలా కలపాలనేది మీకు లాస్ట్కి చూపిస్తాను. ఇవే గారెలు వేసుకుంటారు, ఇవే బూరెలు వండుకుంటారు. ఓకేనా? అంతే, గారెలదేం ప్రత్యేకంగా ఉండదు, ఇదే గారెలు వేస్తారు, అలాగే ఇదే మనకి బూరెలు వేసుకుంటారు. అయితే ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను మీకు, అదిగోండి నువ్వులు ఒక గరిటెడు, చిన్న డొప్ప గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతోటి గరిటెడు మీకు వీళ్ళు పెట్టి ఇష్టమైతే ఎక్కువ వేసుకోండి, మానేయాలంటే మానేయండి, ఆప్షనల్ అది మీ ఇష్టం, నచ్చితే వేసుకోండి లేకపోతే లేదు. నేనైతే నువ్వులు వేస్తాను అనమాట. ఓకేనా? చూపిస్తాను మీకు కలిపిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి చక్కగా మనం ఎలా కలుపుకున్నా చూసారా, ఇదిగో ఇలా ఉండాలి. అక్కడక్కడ నువ్వులు వేసాను చూసారా, నువ్వులు ఉన్నాయి, బాగుంటాయి. నువ్వులు కూడా తినేటప్పుడు ఏగుతాయి కదా, వీటితో పాటు తింటుంటే ఫ్లేవర్ తెలుస్తుంది అన్నమాట మనకి. ఇప్పుడు మనం ఒకే ఒక 5 నిమిషాలు, ఎక్కువ కాదు, ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే ఈ లోపల మనకి ఆయిల్ వేసుకొని స్టవ్ మీద సిమ్లో పెట్టుకుంటే ఈ పిండి నానే లోపల ఆయిల్ మరుగుతుంది. ఓకేనా? ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అయితే చాలామంది ఇలా పిండి కలుపుకొని ఇందులోనే కొద్దిగా కరచనొక నేను ఎలా కలిపానో అలా కలుపుకొని రొట్టి కూడా వేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కోలా వేస్తారు. కొంతమంది ఉత్తి ఒర్నొక వేస్తారు, కొంతమంది ఉత్తి ఇడ్లీనొక వేస్తారు ఓన్లీ అలా అన్నమాట. కొంతమంది దీన్నే రొట్టెలా కూడా వేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. కొంతమంది అయితే ఈ బూరెల్ని ఇడ్లీనొక కూడా వేసుకుంటారు. రకరకాలుగా చేస్తారు. నేనైతే మాత్రం ఎప్పుడు కూడా కొద్దిగానే కరాచీ వేస్తాను. మరి కరాచీ నొక్క ఎక్కువ వేయటం వల్ల ఏమవుతుందంటే అండి, ఆయిల్ పీల్చేస్తామట. ఓకేనా? ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, ఇలా సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకుందాం.
ఇదిగోండి, నేను ఆయిల్ పెట్టుకున్నాను. చక్కగా ఆల్రెడీ ఆయిల్ కూడా మరిగిపోయింది. ఇప్పుడు మనం చిన్న చిన్నవి బూరెలాగా వేసేసుకోవటమే. చూడండి, నేను అలా వేస్తాను, చిన్న చిన్నగా వేస్తాను అన్నమాట. చిన్న చిన్నవి అలా వేసుకుంటే సరిపోతుంది. పిండి కొంచెం పలచగా కలుపుకుంటే ఆయిల్ లాగేస్తుంది. సిమ్లో నూనె మరిగిన తర్వాత మనం ఏం చేయాలంటే మంట సిమ్లో పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చక్కగా వండుకోవచ్చు. పిల్లలకి ఎలా చేసి పెట్టుకున్నారంటే మీరు ఫ్రెష్గా 5-6 రోజులు ఉంటాయి, అంతవరకు కూడా ఉంచరు. ఫ్యామిలీ అంతా కూర్చొని తిన్నారంటే అయిపోతాయి. వెండి కొబ్బరి వేసాం కదా, పైగా నువ్వులు కూడా వేసాం కదా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బూరెలకి ఎప్పుడు కూడా కొంచెం ఇలా గట్టిగానే ఉండాలి, లేదంటే ఆయిల్ లాగేస్తుంది. మీకు మొత్తం అంతా అయిన తర్వాత ఒక్కసారి మళ్ళీ చూపిస్తాను ఫైనల్గా, ఓకేనా? ఈ వాయి వేసేసి మీకు ఒక్కసారి చూపిస్తాను. చూడండి ఎంత సింపుల్గా చేశాను నేను. ఒకే చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో మీకు ఈ వంట అంతా చేసి చూపిస్తున్నాను నేను. చిన్న మంట మీద ఎగితేనే బాగుంటాయి ఇవి, ఓకేనా? మీకు చూపిస్తాను వేగిన తర్వాత. ఇదిగోండి చక్కగా బూరెలు చూసారా, మంచి కలర్లో ఒక వాయి తీసాను. నువ్వులు అవి చూసారా పైన ఎలా అంటుకున్నాయో. చక్కగా ఈ తినేటప్పుడు అవి పంటి కింద పడుతుంటే మంచి ఫ్లేవర్తో రుచిగా ఉంటాయి అన్నమాట. మంచి సువాసన వస్తుంది తింటుంటే, ఓకేనా? అలాగే ఒక వాయి అయ్యింది. ఇదిగోండి రెండో వాయి వేసాను. కానీ ఈ బూరెలు మామూలుగా మనం పూర్ణం బూరెలు అవి వండుతూ ఉంటాం కదా, అవైతే కనీసం అంటన్నా అంటుకుంటాయి, కానీ ఇవైతే అస్సలు అంటుకోవండి. వాటిలంతటయ్యే చక్కగా ఊడొచ్చేస్తాయి, అస్సలు అంటుకో. కాకపోతే ఏంటంటే కొంచెం కలర్ మారిన తర్వాత మనం కలుపుకోవాలి, ఓకేనా? చాలా బాగుంటాయండి బూరెలు. ఎవరికైనా మనం గెస్ట్లకి చక్కగా ఎవరికైనా వంట ఇది వండడం వచ్చిన వాళ్ళకి ఎవరింటికైనా వెళ్ళినప్పుడు చక్కగా పట్టుకెళ్ళండి ఇవి. ఫ్రెండ్స్ ఉంటారు కదా, బాగా బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటారు, అలాగే బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు, కాలేజ్ ఫ్రెండ్స్ ఉంటారు, రకరకాల ఫ్రెండ్స్ ఉంటూ ఉంటారు మనకి. మధ్య మధ్యలో కొంతమంది పరిచయం అవుతుంటారు మనకి ఫ్యామిలీ ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళకి ఇలాంటి చక్కగా వండి పెట్టండి, మర్చిపోరు. ఏదైనా మన పల్లెటూరు వంటలు పల్లెటూరు వంటలండి ఎప్పుడైనా కానీ. ఎప్పటికీ కొత్త రకమే ఈ వంట, ఎప్పటికప్పుడే కొత్త. ఈవేళ వండుకున్నామా మళ్ళీ 4 రోజుల తర్వాత కూడా మళ్ళీ కొత్త.
అంత ఇష్టంగా తినేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్క తాటికాయ అండి, నేను 2 తాటికాయలు తీసాను పీసు. ఒక్క తాటికాయకి ఎన్ని బూర్లు అవే చూపిస్తాను మీకు. దగ్గర దగ్గర 150 నుంచి 200 బూర్లు అవుతాయి ఈ సైజు బూర్లు. ఒక్క గంట కష్టపడితే చక్కగా బూర్లు అయిపోతాయి తెలుసా. అసలు కష్టం కూడా కాదు. ఇంకా పిండి కూడా ఇంకా సగం కూడా అవలా. చూసారా ఎన్ని బూర్లు అయినాయో? అయ్యో లాస్ట్లో చూపిస్తాను మీకు, ఓకేనా? అంత అయిన తర్వాత ఇదిగోండి, ఫైనల్గా ఎంతో రుచికరమైన తాటి బూర్లు రెడీ. చూసారా? ఇదిగో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, చూసారా ఎంత బాగుందో? ఇదిగో తింటుంటే మంచి ఫ్లేవర్తోనూ కమ్మగా ఉంటాయి అన్నమాట. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. తాటి బూర్లు సేమ్ ఇదే పిండిని తాటిగారెలు కూడా వేసుకోవచ్చు. నేను ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ తాటిగారెలు ఎలా వండాలనేది మళ్ళీ చూపిస్తాను అనమాట. తింటే మాత్రం చాలా బాగుంటుందండి. లోపల చూసారా సాఫ్ట్గా ఉంది, పైన చక్కగా క్రిస్పీగా మంచి కలర్తో చాలా బాగుంది కదా. అందుకనేసి మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్, మనకి సింపుల్గా చేసుకునే వీడియోస్, ఏదైనా వంటలు కానీ పొళ్ళు కానీ సింపుల్ సింపుల్గా చేసుకునేవన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి, చూడండి. రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.